నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శ్రీకాళహస్తి తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని ఆర్టీసీ కూడలియందు ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించిన మీసేవ ఆపరేటర్లు నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో IT శాఖ మంత్రి నారా లోకేష్ మీ సేవను IT శాఖలో కలుపుతామని హామీ ఇచ్చిన సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని మీసేవ ఆపరేటర్లు ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, స్థానిక శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి నియోజకవర్గ మీసేవ ఆపరేటర్లు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి, రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి, మన నియోజకవర్గ
స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి.
బండ్లు వస్తున్నారు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై మీ సేవ.
జై మీ సేవ, జై మీ సేవ, జై మీ సేవ, జై మీ సేవ. మీ సేవ ఐక్యత, మీ సేవ ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఎందుకనగా నిన్న అసెంబ్లీలో IT minister Nara Lokesh గారు మీ సేవను బలోపేతం చేస్తామని ప్రకటన చేసి ఉన్నారు. దానికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు IT శాఖ మంత్రి మన నారా లోకేష్ గారికి మరియు శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మాకిచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు మరింత సేవలు అందిస్తామని లోకేష్ గారికి హామీ ఇస్తున్నాం.
అసోసియేషన్ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రమంతా రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. దీనిలో భాగంగా కాళహస్తి నియోజకవర్గంలో కూడా ఆపరేటర్లు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నాము. ముఖ్యమైన కారణం ఏమంటే, నిన్న అసెంబ్లీలో గౌరవ రాష్ట్ర IT శాఖ మంత్రి, గౌరవ రాష్ట్ర IT శాఖ మంత్రి వారి వారు మీ సేవా శాఖను IT శాఖలో కలుపుతామని నిన్న అసెంబ్లీ సాక్షిగా తెలిపారు. అలాగే దీన్ని నమ్ముకొని రాష్ట్రంలో 10,000 కుటుంబాలు ప్రత్యక్షంగాను పరోక్షంగాను 30,000 కుటుంబాలు బతుకుతున్నాము. వీళ్ళకంతా భరోసాను కల్పించారు. పాత 2003లో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అలాగే అప్పటి IT శాఖ మంత్రి బొజ్జల గోపాలకృష్ణ రెడ్డి గారి కల మీ సేవ పెట్టి ప్రజలకు అన్ని శాఖల ద్వారా ప్రజలకు సేవలు చేయాలనేది, అదే పాత తరహా ఇప్పుడు మళ్ళీ IT శాఖలో కలపడం చాలా సంతోషంగా ఉంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వానికి మీ సేవ రాష్ట్ర మీ సేవ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.